Hi friends, welcome to my channel. ఇకపోతే గగన్ని బర్త్డే పార్టీకి ఎందుకు పిలిచావని చెప్పేసి ఇక అపూర్వ నక్షత్రని నిలదీస్తూ ఉంటే నక్షత్ర ఈ విధంగా సమాధానం చెప్తూ ఉంటుంది. అదేంటి మమ్మీ అలా మాట్లాడుతున్నావు, గగన్ని ఎందుకు పిలిచానో నీకు తెలీదా? ఆ రోజు నా ప్రాణాలని రౌడీల బారి నుంచి కాపాడాడు. ఆయన నా ప్రాణం కాపాడిన దేవుడుగా నేను భావిస్తున్నాను, తనకి రెస్పెక్ట్ ఇస్తున్నాను, అందుకే బర్త్డే పార్టీకి పిలిచాను. ఆ రోజు తను నా ప్రాణం కాపాడడం వల్లే కదా ఈరోజు నేను బ్రతికున్నాను, బర్త్డే పార్టీ చేసుకోగలుగుతున్నాను. దానికి ఇదిగానే గగన్ని బర్త్డే పార్టీకి పిలిచాను, అంతేకాని మా మధ్య ఏమీ లేదు అని చెప్పి అక్కడి నుంచి నక్షత్ర వెళ్ళిపోతుంది కదా. వెంటనే ఇక అమ్మాయి నిజంగా దాని మనసులో గగనే ఉంటే మీ ఆయన చేతిలో నీకు దానికి ఇద్దరికి మూడిందే అని ఈ విధంగా అంటూ ఉంటే వెంటనే ఇక ఏంటి పిన్ని ఇంకా నువ్వు నన్ను భయపెట్టించి మరీ చంపేసేలా ఉన్నావు అని చెప్పేసి అపూర్వ అనడం, బర్త్డే పార్టీకి ఎవరు వచ్చినా గగనే వచ్చాడని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది అపూర్వ. పాపం ఇందు వాళ్ళు బర్త్డే పార్టీకి ఎంతో సంతోషంగా వస్తే ఇందు భర్త వంశీని పట్టుకొని నిన్ను ఎవడ్రా బర్త్డే పార్టీకి రమ్మంది అని నానా రకాలుగా తిడుతూ ఉంటే గోరింటాకు పిన్ని వచ్చి ఏంటమ్మాయి అపూర్వ ఇందు వాళ్ళ ఆయన పట్టుకొని అనరాని మాటలు అంటున్నావు అనగానే అయ్యో ఇందు వాళ్ళ ఆయన వంశీ బాబు ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది. ఏమైంది అత్తయ్య ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నావు అని చెప్పేసి ఇందు అడగడం, తనకి ఈ మధ్య కొంచెం చిన్న ఫోబియా ఏదో వచ్చిందమ్మా, ప్రతి చిన్నదాన్ని ఎక్కువగా చేసి చూడడం అలవాటైపోయింది, నువ్వు తప్పుగా అపార్థం చేసుకోకమ్మా అని చెప్పి అనగానే ఇక అందరు కూడా లోపలికి వెళ్ళిపోతారు. భూమి మాత్రం గగన్ అసలు బర్త్డే పార్టీకి ఎలా వస్తాడు, ఎలా ఎంట్రీ ఇస్తాడు, తను వస్తే ఇక్కడ రియాక్షన్ ఏంటి అని చెప్పేసి భూమి అయితే గగన్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మీరా వచ్చి అమ్మ జ్యూస్లు ఇస్తావా అందరికీ అన్నా కూడా ఆ జ్యూస్లన్నీ కూడా ఇస్తానని చెప్పి జ్యూస్ గ్లాస్లో పోయకుండా ట్రే అంతా కూడా పోస్తూ ఉంటుంది. చెర్రీ వచ్చి ఏంటి భూమి ఎక్కడో ఆలోచిస్తున్నావు, నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావో నాకు బాగా తెలుసు అని అంటూ ఉంటే చెర్రీ నువ్వు మాట్లాడే మాటలేంటో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే ఇందాకే ప్రేమ చూపించావు ఇప్పుడేమో ఇలా మాట్లాడుతున్నావు అన్నట్టుగా అని అక్కడి నుంచి చెర్రీ వెళ్ళిపోతాడు. మరి నిజంగా బర్త్డే పార్టీకి గగన్ అసలు ఎలా ఎంట్రీ ఇవ్వబోతున్నాడు? గగన్ రాకతో నక్షత్ర మరి నిజంగా శరత్చంద్ర ముందు నేను ఇక నక్షత్ర ఇక గగన్ని ప్రేమిస్తున్నాను అని చెప్పేసి చెప్పబోతుందా నక్షత్ర? అదే కనుక చెప్తే శరత్చంద్ర ఏం చేయబోతున్నాడు, అసలు ఏ యుద్ధం జరగబోతుంది, భూమి పరిస్థితి ఏంటి, నిజంగా ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది, మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇక భూమి ఆలోచిస్తూ ఉంటుంది, అసలు ఈ గగన్ గారిని బర్త్డే పార్టీకి రావద్దని చెప్పాను కదా, మళ్ళీ గిఫ్ట్ అది తొక్క తోలు అంటూ ఈ బర్త్డే పార్టీకి రావడం అవసరమా? ఇక్కడికి వస్తే ఈ నక్షత్ర ఆయన్ని ఎలా ఇరికించేస్తుందో ఏమో, నాన్నకి ఆయనకి అస్సలు పడదు, ఇప్పుడు ఎలానో ఏమో నాకు కాళ్ళు చేతులు ఆడట్లేదని చెప్పేసి చాలా కంగారు పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది కాలు కాలిన పిల్లిలాగా. ఇక ఇక వెంటనే చాలా ఆలోచిస్తూ ఉంటుంది. చెర్రీ మాత్రం భూమిని చూస్తూ ఉంటాడు. ఎప్పుడెప్పుడు భూమితో మాట్లాడదామా, అవకాశం దొరుకుతుందా అని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాడు చెర్రీ. భూమి మాత్రం అసలు చెర్రీ అంటే ఎవరా అన్నట్టు పట్టించుకోకుండానే ఉంటుంది. పాపం చెర్రీ మాత్రం కల్లోకి వచ్చింది భూమికి, తనకి I love you చెప్పింది అంతా కూడా ఊహించుకుంటూ ఉంటాడు, పగటి కలలు కంటూ ఉంటాడు. ఇక అపూర్వ కోపంగా వచ్చి, ఏంటి నక్షత్ర నీకు ఎంత ధైర్యం ఉంటే వాడిని బర్త్డే పార్టీకి పిలిచావు అని అడుగుతూ ఉంటే, అవును మమ్మీ పిలిచాను అని అంటూ ఉంటే, చెప్పాను కదమ్మాయి బర్త్డే పార్టీకి పిలుస్తుంది, తర్వాత ప్రేమ విషయము చెప్తుంది. నిజంగా ప్రేమ విషయం బయట పెడితే అల్లుడు గారి చేతిలో నీ కూతురు నక్షత్ర అయిపోతుంది, ఫోటోకు దండ పడుతుంది అనగానే, పిన్ని నాకు వచ్చే కోపానికి ఇప్పుడు దీన్ని చంపేయాలన్నంత కోపం వస్తుంది, నువ్వు ఇంకా లేనిపోనివి చెప్పి అని అంటూ ఉంటే, ఏంటి మమ్మీ గోరింటాకేదో అంటుంది, నువ్వేదో మాట్లాడుతున్నావు దేని గురించి అని అనగానే, ఆ గగన్ని ఎందుకు పిలిచావే, వాడంటేనే మన ఇంట్లో అందరికీ రక్తం మరిగిపోతుంది, అలాంటి వాడిని బర్త్డే పార్టీకి పిలవాల్సిన అవసరం ఏమొచ్చింది అని అడుగుతూ ఉంటే, అయ్యో మమ్మీ నీకు ఇంకా అర్థం కాలేదా, గగన్ని బర్త్డే పార్టీకి పిలిచాను అనగానే షాక్ అయిపోతుంది. బర్త్డే పార్టీకి ఎందుకు పిలిచావని అడుగుతున్నాను అనగానే, ఏమైంది మమ్మీ పిలిస్తే అని ఈ విధంగా అంటూ ఉంటే, అయ్యో నక్షత్రం నీకు ఇంకా బలు పెరగట్లేదా, డాడీకి తెలిస్తే చంపేస్తాడే అని అంటూ ఉంటే, మమ్మీ నేను గగన్ని బర్త్డే పార్టీకి ఎందుకు పిలిచానో తెలుసా, ఆ రోజు రౌడీల బారి నుంచి నా ప్రాణాలను కాపాడాడు, అలాంటి వాడిని బర్త్డే పార్టీకి పిలవడంలో తప్పేముందో చెప్పు, ఆ రోజు నా ప్రాణం కాపాడి ఉండకపోతే ఇప్పుడు నేను బర్త్డే పార్టీ చేసుకునేదాన్నా, అసలు నేనంటూ ఉండేదానినా, అందుకే గౌరవంతో తనంటే రెస్పెక్ట్తో మాత్రమే బర్త్డే పార్టీకి పిలిచాను, నువ్వు అనుకున్నట్టు ఏమీ లేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది నక్షత్ర. అపూర్వ చాలా కంగారు పడుతూ ఉంటే, నువ్వెందుకు అమ్మాయి కంగారు పడతావు, అది ఒక క్లారిటీగానే ఉంది కదా అనగానే, క్లారిటీతోనే ఉందో లేదా క్లారిటీ తెచ్చుకొని మరి వాళ్ళ నాన్న ముందు బయట పెడుతుందో ఎవరికి తెలుసు, ఆ గగన్ గారు బర్త్డే పార్టీకి వస్తే ఆయన ఎలా రియాక్ట్ అవుతాడో ఏమో అని చాలా కంగారు పడిపోతూ ఉంటుంది అపూర్వ. వెంటనే ఇక గోడ వైపు చూస్తూ ఉంటే అపూర్వ ఫోటోకి దండ కనిపిస్తుంది గోరింటాకి. మళ్ళీ వెంటనే కళ్ళు మూసి తెరిచేలోపు అపూర్వ ఫోటోకి దండ ఉండదు, కానీ పక్కనే ఉన్న నక్షత్ర ఫోటోకి దండ ఉంటుంది. అది చూసి వెంటనే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మాయి చూస్తుంటే నాకు చాలా కంగారుగా ఉంది, గోడ మీద నీ ఫోటోకి నీ కూతురు ఫోటోకి దండలు వేసినట్టు అనిపిస్తుంది అనగానే, పిన్ని నువ్వు ముందు నా కళ్ళ ముందు నుంచి వెళ్తావా వెళ్ళవా అనగానే, ఎందుకమ్మాయి అంత కోప్పడుతున్నావు, నువ్వు కూడా ఈ ఇంట్లో మీ బావ మీద ప్రేమతోనే కదా అడుగు పెట్టావు, తర్వాత శోభాచంద్రని చంపి మరీ నువ్వు మీ బావని పెళ్లి చేసుకోలేదా ఏంటి, ఇప్పుడు నీ కూతురు అదే తప్పు చేస్తే నువ్వు తప్పుల గురించి మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ అనగానే అప్పుడు శరత్చంద్ర వచ్చి ఏం మాట్లాడుతున్నారు మీరు, మీరు మాట్లాడుకునేది నిజమేనా అని ఈ విధంగా అంటూ ఉండగా అపూర్వ గోరింటాకు షాక్ అయిపోతారు. కానీ శరత్చంద్ర మాత్రం వాళ్ళతో మాట్లాడడానికి రాడు. ఇక ఇయర్బడ్స్ పెట్టుకొని ఎవరితోనో ఫోన్ కాల్లో మాట్లాడుతూ వస్తాడు. కానీ వీళ్ళిద్దరూ చాలా కంగారు పడిపోతూ ఉంటారు. అపూర్వ అలాగే గోరింటాకు సుజాత, ఏంటల్లుడు గారు నాకే పాపం తెలీదు, నేరం చేసింది హత్యలు చేసేది నీ భార్య మాత్రమే, నాకు ఏ ఏ సంబంధం లేదు అని అడుగుతూ ఉంటే వెంటనే ఇక ఫోన్ ఆఫ్ చేసి ఈ విధంగా అంటూ ఉంటాడు, ఏంటి ఇద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు అనగానే ఇప్పటివరకు మీరు ఫోన్లో నా మాట్లాడింది అనగానే అవును అపూర్వ అని అంటూ ఉంటే అమ్మో ప్రాణం పోయినంత పని అయింది అని చెప్పి అపూర్వ గోరింటాకు సుజాత షాక్ అయిపోతారు. వెంటనే ఇక ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటుంది అపూర్వ. సరే కానీ అపూర్వ ఇంతకు మినిస్టర్ గారు ఎక్కడి వరకు వచ్చారో కాల్ చేయి అనగానే సరే బావ అని చెప్పి శరత్చంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అపూర్వ ఫోన్ చేస్తుంది, వాళ్ళు ఆన్ the way అని చెప్తారు. ఇకపోతే ఇందు వంశీ వాళ్ళ ఇందు వంశీ అలాగే తన ఫ్యామిలీ అందరు కూడా బర్త్డే పార్టీకి వస్తారు. ఇక మిగతా వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. ఒక అతను వస్తూ ఉంటే గగనే వస్తున్నాడని ఇక షాక్ అయిపోతుంది అపూర్వ. కానీ అతను గగన్ కాదు. తర్వాత ఇందు వంశీ వాళ్ళు వస్తూ ఉంటే వంశీని గగన్ అనుకొని కాలర్ పట్టుకొని ఎందుకు వచ్చావు రా బర్త్డే పార్టీకి, నిన్ను ఎవరు రమ్మన్నారని వచ్చావు, ఎవరు పిలిచారని వచ్చావు అనగానే అత్తయ్య నువ్వే కదా రమ్మని చెప్పింది అనగానే ఎవర్రా నీకు అత్తయ్య అని చెప్పేసి అపూర్వ నానా రకాలుగా మాట్లాడుతూ ఉంటుంది. మరి నిజంగా గగన్ ఎలా అసలు బర్త్డే పార్టీకి ఎంట్రీ ఇవ్వబోతున్నాడు, నిజంగా బర్త్డే పార్టీకి వచ్చిన గగన్కి ఎలాంటి అవమానం జరగబోతుంది, నక్షత్ర తన ప్రేమ విషయం నిజంగా శరత్చంద్ర ముందు బయట పెట్టబోతుందా, ఈలోపే భూమి ఏదైనా ప్లాన్ చేయబోతుందా, నిజంగా ఏం జరగబోతుంది అనేది చూడాల్సిందే.